B B R T V news కు స్వాగతం. నేను హనుమంతరావు. అనకాపల్లి పట్టణం ఎనభై మూడో వార్డు కార్పొరేటర్ జాజుల ప్రసన్న లక్ష్మీ రమేష్ ముందుగా ప్రేమ సమాజం దగ్గర ఉన్న లక్ష్మీ గణపతి దేవాలయంలో పూజలు జరిపించి తదనంతరం అనకాపల్లిలో పోటీ చేస్తున్న భరత్ కుమార్ ను గెలిపించాలని ప్రచారం ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. జగనన్నను గెలిపించాలని, మీ ఇంటికి సంక్షేమం ఉండాలంటే మీ మద్దతు ఓటు ద్వారా ఉండాలని, సంక్షేమ పథకాలను అవి నేరుగా అందించే బాధ్యత మన నియోజకవర్గ అభ్యర్థి భరత్ కుమార్ తీసుకుంటారని జాజుల ప్రసన్న లక్ష్మీ రమేష్ తెలియజేశారు.
గారికి మన గుడివాడ అమర్నాథ్ గారికి అందించారు. అలాగే మరి ఈ రోజు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మలసాల భరత్ కుమార్ గారికి కూడా మీరు అందించి మీ ఆశీస్సులు, ఎందుకనంటే ఏ కార్యక్రమం మొదలు పెట్టినా మా ఎనభై మూడో వార్డు నుంచి మీ దగ్గరికి రావడం మా ఆనవాయితీ. ఎందుకంటే విజయం కూడా మీ దగ్గర నుంచి మీ ఆశీస్సులతోనే మాకు అందుతుంది. కాబట్టి మీరు కూడా భరత్ కుమార్ గారికి ఆశీస్సులు అందించి, ఎందుకంటే మంచి చేసే వ్యక్తి ఈ రోజు మనకి ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మీ ఆశీస్సులు మీ మంచి మనసుతో మీరు అందించాలని చెప్పేసి కోరుకుంటూ మన వాళ్ళందరికీ కూడా చెప్పండి.
అంటే ఇటు పెట్టమంటారా అలా మడత పెట్టి పొడిచేసుకోండి.
మీరంటే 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 గౌరవం ఉంది. మన అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి అయిన మలసాల భరత్ కుమార్ గారి ప్రచార కరపత్రాలు రిలీజ్ సందర్భంగా మరి ఎనభై మూడో వార్డులో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు మాకు ఎంతో ప్రతిష్టగాంచిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద ఈరోజు వారికి ప్రత్యేకమైన పూజలు చేసి ఈ మలసాల భరత్ కుమార్ అనే వ్యక్తి మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టడం, వారికి మద్దతుగా రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారి సహకారంతో ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఆయన విజయానికి కృషి చేయడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ ఫలాలను, సంక్షేమాన్ని వివరిస్తూ రేపు రానున్న రోజుల్లో మళ్ళీ మనకి మంచి సంక్షేమం అందాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి. అలాగే మీ అందరికీ కూడా ఇంటింటికి కూడా పథకాలు చేరాలంటే మళ్ళీ మలసాల భరత్ కుమార్ గారు రావాలని చెప్పి ప్రచారాన్ని ఈ గణేశుడి ఆశీస్సులతో ఈ రోజు ఎనభై మూడో వార్డులో ప్రారంభించడానికి వచ్చిన ప్రతి ఒక్క పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం ప్రచారానికి బయలుదేరవలసిందిగా పార్టీ కేడర్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. Thank you.
జై జగన్.
ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి నడిశెట్టి మధు, యువజన విభాగం అధ్యక్షుడు ఎన్టీఆర్ హాస్పిటల్ డైరెక్టర్ కన్నబాబు, పాము సన్నిబాబు, కొల్లి రత్నకుమారి, బుద్ధ పెంటారావు, గణేష్, వెంకట్రావు, శ్రీనివాసరావు, కొమ్మని శంకర్రావు, రేబాక స్వామి, జట్టి శ్రీనివాసరావు, కేతిరెడ్డి ప్రకాష్, గూండా రమేష్ గుప్తా, రెడ్డి చిన్న గోవింద, బండా వాసు, దొడ్డి లక్ష్మి, కొణతాల లక్ష్మి, నందిని, పొలిమేర శంకర్, ఎల్లపు నానాజీ, బంగారు చంటి, మల సత్యనారాయణ, నూకరాజు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.